హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను అరటిపళ్ళతో బోండా చేసి చూపిస్తానండి. ఇగుండి, ఒక 5 అరటిపళ్ళను అయితే తీసుకున్నాను. చూడండి, వీటితో బోండా చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ అరటిపళ్ళను అయితే వేసుకోవాలండి. ఇందులో ఈ విధంగా రెండేసి ముక్కలు చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవి వేసుకున్నాం కదండి, ఇందులోని ఒక పావు కప్పు వరకు షుగర్ వేసుకోండి. పావు కప్పు షుగర్ అండి. ఒక 5 అరటిపళ్ళకి పావు కప్పు షుగర్ వేసుకోండి. ఇందులోని ఒక పావు కప్పు వరకు మిల్క్ అండి. పావు కప్పు షుగరు, పావు కప్పు మిల్క్ అండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఎండు కొబ్బరిని వేసుకున్నాను. ఇందులోనే బేకింగ్ పౌడర్ ఉంటే బేకింగ్ పౌడర్ వేసుకోండి, లేకపోతే బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చండి. నేనైతే కొద్దిగా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తం కూడా మిక్సీ పట్టుకుందాం అండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి ఈ అరటిపళ్ళని. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మీ దగ్గర గోధుమ పిండి ఉంటే గోధుమ పిండి ఒక కప్పు వేసుకోండి, లేకపోతే మైదా ఉంటే మైదా అయినా పర్లేదండి. కానీ గోధుమ పిండి హెల్దీ కాబట్టి నేను గోధుమ పిండి వేసుకుంటానండి. ఇది హాఫ్ కప్ అండి. రెండు కప్పులు అయితే వేసుకుంటాను. ఇగుండి 2 కప్పులు గోధుమ పిండి వేసుకుంటాను. కొద్దిగా మనం బోండాలు క్రిస్పీగా రావడం కోసం ఈ వరిపిండి అండి, బియ్య పిండి ఇది వేసుకొని కొద్దిగా సాల్ట్ అండి, ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. స్వీట్ మనం చేసేటప్పుడు సాల్ట్ కొద్దిగా వేసుకోవాలండి. చూడండి, ఏమాత్రం సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఉండలు లేకుండా కలిపేసుకోండి. నీరు కలపకుండా ఈ విధంగా కలిపేసుకోవాలండి. నీళ్ళు కలపకూడదు. ఇంకా గట్టిగా ఉందంటే కొద్దిగా చిలకరించుకోవాలి నీరు అయితే మనం, అంతేకాని నీళ్ళు కలిపేసి చేసుకోకూడదండి. ఇదైతే నీళ్ళకి బదులు కొద్దిగా పాలు వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడైతే పాలు కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుందాం.
చూడండి, కొద్ది కొద్దిగా పాలు వేసుకోండి. మీకు ఇంకా గట్టిగా ఉందనుకుంటే ఈ విధంగా కొద్ది కొద్దిగా పాలు వేసుకొని కలుపుకోండి. చూడండి, మొత్తం ఒకేసారి వేసకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకైతే బోండాలు వేసుకోవడానికి పిండి ఏ విధంగా రావాలో ఆ విధంగా వస్తుందండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా కలిపేసుకోండి. చూడండి, మనమైతే ఈ విధంగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని కొద్దిగా యాలక పొడి వేసుకోండి. యాలక పొడి వేసుకొని చూసారా, మనం బోండా వేసుకోవడానికి ఈజీగా ఉండేటట్టు ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, మరి పలచగా కాకుండా ఈ విధంగా ఉండాలండి మనకి పిండి అనేది. ఇప్పుడు మనం యాలక పొడి వేసుకున్నాం కదండి, మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక 5-10 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం. ఒక 10 మినిట్స్ అయితే నేను ఇది పక్కన పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకుందాం అండి. ఆయిల్ వేడయ్యేసరికి ఇదైతే మనకి మంచిగా పిండి నాని వస్తుంది. ఇది నానడం వల్ల మంచిగా మనకి బోండాలు అనేవి మంచిగా వస్తాయి పొంగి. ఇదిగోండి, ఇదైతే ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం అండి. మూత పెట్టేసుకొని పిండి చూద్దామండి. ఒక 10 మినిట్స్ అయిందండి. ఇదిగోండి, పిండి అయితే మంచిగా నానుంది. ఇప్పుడు ఇదైతే కొద్దిగా వాటర్ పక్కన పెట్టేసుకోండి. కొద్దిగా చూడండి, కొంచెం వాటర్ తీసుకొని చేయి ముంచుకుంటూ బోండాలు వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చేయి ముంచుకుంటూ కొద్ది కొద్దిగా తీసుకొని వేసుకుందామండి. ఆయిల్ కూడా మనకు వేడయ్యి ఉంది, వేసుకుందాం. చూడండి, ఆయిల్ కూడా మనకు వేడైపోయిందండి. ఇది ఇప్పుడైతే సిమ్లో ఉంచేసుకుందామండి. మొత్తం ఇవి వేసినంత వరకు సిమ్లో ఉంచేసుకొని మనం అయితే బోండాలు వేసుకుందాం. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. చిన్న చిన్నవిగా వేసుకోండి, ఇవి కొద్దిగా పొంగుతాయి కాబట్టి పెద్దవి అవుతాయండి. ఈ విధంగా అన్నీ కూడా వేసుకోవాలండి. ఇదే విధంగా అన్నీ కూడా వేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకోండి. ఉంచేసుకొని రెండు వైపులు కూడా తిప్పుకోవాలండి. ఇవి ఈ విధంగా తిప్పుకుంటూ వేపుకోవాలి. కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇవి ఫ్లేమ్ మొత్తం మీడియంలో ఉంచేసుకోండి. మీడియంలో ఉంచేసుకొని తర్వాత హైలో పెట్టేసుకోవాలండి. కొద్దిగా కలర్ మారిన తర్వాత హైలో పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇవి రెండు వైపులా తిప్పేసుకొని హైలో పెట్టేసుకుందామండి. వెంటనే మనం హైలో పెట్టేసుకున్నామంటే లోపల అయితే మనకు ఉడకదండి. ఇది ఈ బోండా అనేది లోపల ఉడకదు. అందుకోసం అనేసి ఇవి మొత్తం తిప్పేసుకొని ఒక 1-2 మినిట్స్ తర్వాత హైలో పెట్టేసుకుందాం.
ఇవన్నీ కూడా తిప్పేసుకో చూడండి, రెండు వైపులా తిప్పేసుకోనండి. ఇప్పుడైతే హైలో పెట్టేసుకొని ఇవైతే కొద్దిగా మొత్తం కూడా కలర్ మారేంత వరకు ఉంచుకుందామండి. ఉంచి తీసేసుకోవాలి. ఈ మొత్తం కూడా ఫుల్ గోల్డెన్ కలర్ రావాలండి. వచ్చాక తీసుకుందామండి. చూడండి, మనకు పొంగుతూ వస్తున్నాయి చూడండి. మనం అరటిపళ్ళను పడేస్తుంటాం కదండి కొద్దిగా పాడయ్యేసరికి. కొద్దిగా మనం మరీ పాడైపోయినవి వాడకండి, అందులో పురుగులు అవి ఉంటాయి కాబట్టి మనం అవి వాడకుండా కొద్దిగా మెత్తపడిన తర్వాత అరటిపళ్ళు ఉంటాయి కదండి, అవి మనకి తినాలనిపించదు. అటువంటివి ఈ విధంగా చేసుకుంటే పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. అరటిపళ్ళు తినమంటే తినరు. ఈ విధంగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అంతవరకు కూడా అంతమంది ఈ విధంగా తింటారండి ఇష్టంగా. ఎప్పుడైనా సరే ఈ విధంగా చేసి పెట్టండి ఇంట్లో, పెద్దోళ్ళకి కూడా ఇష్టపడుతుందండి ఈ రెసిపీ అనేది. చూడండి, హైలో పెట్టి పూర్తిగా అన్నీ కూడా కలర్ మారేంత వరకు ఇదే విధంగా వేపుకోవాలండి. ఫుల్ హైలో పెట్టేద్దాం ఇప్పుడు. చూడండి, మనకైతే అరటిపళ్ళు బోండా అయితే రెడీ అయిపోయిందండి. కలర్ మారింది చూసారా. ఇప్పుడైతే తీసేసుకోవాలండి. ఇవి ఈ విధంగా ఉండేటప్పుడే తీసేసుకోవాలండి. మరి నల్లగా మార్చకుండా ఈ విధంగా ఉండేటప్పుడు తీసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు మైదాతో కూడా చేసుకోవచ్చు, కానీ మైదాతో హెల్దీ కాదు కదండి. అందుకోసమని నేను గోధుమ పిండి వేసుకున్నానండి మైదా పిండి ప్లేస్లో. ఇదిగోండి, ఈ విధంగా ఉంటాయండి బోండా అయితే. ఇవైతే పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం. ప్లేట్లో పెట్టేసుకొని ఉన్ని కొద్దిగా పిండి ఉందండి, అది కూడా ఇదే విధంగా వేయించుకుందాం. ఇదే విధంగా వేయించి చూపిస్తానండి. చూడండి, రెండో వాయి కూడా మనకి రెడీ అయిపోయిందండి. ఇవి కూడా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని తీసేసుకుందాం. తీసేసుకొని ఒక ట్రేలో తీసి చూపిస్తానండి. చూడండి, టేస్టీ టేస్టీ అరటిపళ్ళతో చేసిన బోండాలు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకోండి ఇంట్లో అయితే. ఆయిల్ కూడా ఎక్కువ లాగలేదండి. ఇదైతే నేను ఎంత ఆయిల్ వేసానో అంత ఆయిలే ఉంది కడాయిలో అయితే. ఈ విధంగా అయితే చేసి పిల్లలకు పెట్టండి. ఇది హెల్దీ రెసిపీ కూడా అండి. అరటిపళ్ళు మనం గోధుమ పిండి ఇక్కడ వాడాం కాబట్టి పర్లేదండి. మైదా వాడకండి. మైదా వాడినా సరే ఎప్పుడో చేసేటప్పుడు పర్లేదండి, కొద్దిగా చేసేటప్పుడు పర్లేదు. కానీ గోధుమ పిండితో చేసుకున్నాం కాబట్టి ఇది హెల్దీ అండి. ఇది ఈ విధంగా అయితే ఇంట్లో చేసి పెట్టండి. చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అంతమంది కూడా ఇష్టపడతారండి రెసిపీ అయితే. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి చెప్పండి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, బయటన క్రిస్పీగా లోపల స్మూత్గా వచ్చాయండి ఇవైతే. చూసారా, ఇగుండి, ఈ విధంగా అయితే ఉంటాయండి మనకి. ఇంకా చల్లగా అవుతున్న కొలది ఇంకా బాగుంటాయండి. కొద్దిగా వేడిగా ఉంది అందుకు ఈ విధంగా ఉంది, లేకపోతే ఇంకా మంచిగా ఉంటాయండి. చూసారా, బూరెల టైప్లో వచ్చాయి చూడండి. ఈ విధంగా అయితే చేసుకోండి. తక్కువ సమయంలో ఒక 10 మినిట్స్లో అయిపోయిన రెసిపీ అండి ఇది. 10-15 మినిట్స్లో అయిపోద్ది మీకు. ఒక 5 మినిట్స్ అయితే పక్కన ఉంచేసుకోవాలండి. ఇది కలిపిన తర్వాత దానికి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్లో మీకు ఈ రెసిపీ రెడీ అయిపోద్దండి. ఈ విధంగా అయితే చేసి పెట్టండి పిల్లలకైతే. ఈ అరటిపళ్ళు రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.